ఏమండోయ్, మీరు ఎప్పుడైనా పర్లాకిమిడి నుంచి బరంపురం కారులో కానీ బైక్ మీద కానీ వెళ్ళినప్పుడు చంద్రగిరి అనే ఊరు వస్తుందండి. ఆ ఊరు రాగానే మీకు ఏమనిపిస్తుందంటే సడన్గా ఇండియా దాటి చైనాలో ఉన్న టిబెట్కి వచ్చామా అన్నంత భ్రమ కలుగుతుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చైనా టిబెట్ని ఆక్రమించినప్పుడు టిబెట్లోని వాసులందరూ చాలామంది ఓ నాలుగు వేల మంది దాకా ఇండియాలోని ఈ చంద్రగిరి అనే గ్రామంలోకి వచ్చి స్థిరపడ్డారు. ఇలా వచ్చి స్థిరపడ్డ ఈ టిబెట్ దేశస్తులను సెటిల్మెంట్స్ అని పిలుస్తారు. వీరి ముఖ్య వ్యవసాయం వచ్చి మొక్కజొన్నలు, అలాగే స్వెటర్లు అల్లికలు చేయడం కూడా వీరి ప్రధాన వృత్తి. ఒరిస్సాలోని పర్లాకిమిడి పట్టణానికి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉందండి చంద్రగిరి. చంద్రగిరి కాకుండా పక్కన జిరాంగు, మహేంద్రగడ ఇలాంటి చిన్న చిన్న ఊళ్ళలో వీరు కాలనీలు కట్టుకుని నివసిస్తూ ఉన్నారు. వీరు పద్మసంభవ మహావీర ఆలయాన్ని కట్టుకుని ఆ మహావీరుని పూజిస్తూ ఉంటారు. స్కూళ్ళు, ఆఫీసులు అన్ని కూడా టిబెట్ దేశంలో ఎలా అయితే ఉంటాయో అలాగే నిర్మించుకున్నారు. పాస్పోర్ట్ కానీ వీసా కానీ లేకుండా ఈ చైనాలోని టిబెట్ దేశాన్ని చూడాలనుకునేవారు ఈ ఒరిస్సాలోని చంద్రగిరిని దర్శించవచ్చు తక్కువ ఖర్చుతో. ఆ ఖర్చు కూడా అవ్వకుండా పూర్తిగా చూడాలనుకునేవారు మన సత్యబాబు కడియపులంక యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, అది చూసేయండి. మినీ టిబెట్గా పిలువబడే ప్రదేశాన్ని అందరికీ షేర్ చేసి చూపించడం మాత్రం మర్చిపోకండి.